స్వాభావికముగా మనకు తెలిసిన ఒకటి రెండు సంగతులు నేను మీకు చెప్తాను. వాక్య మర్మాలు అక్కర్లే. ఆ ఏరియాలో దెయ్యాలు ఉన్నాయి, ఇంకేదో శక్తులు కనబడుతున్నాయి, కాబట్టి నాకు తోడుగా రండి అని ఒక మనిషి ఇంకో మనిషిని తోడు తీసుకెళ్తాడు. వీడికి ధైర్యం వస్తుంది. కొంతమంది ఈ దయ్యాలు భూతాలు ఎక్కడున్నారా పిచ్చిముఖం అని నవ్వుతారు, గేలి చేస్తారు. కానీ వాడంటాడు, నేను చూశాను రా, నాకు కనపడ్డదిరా ఒక భీకరాకారం అది ఇది అంటాడు. కానీ మీరు గమనించారు ఎప్పుడైనా ఆ కనబడ్డది దయ్యమో ఏదో ఇద్దరు మనుషులకు ఏకకాలములో కనబడదు. ఒక్కడు ఉన్నప్పుడు కనబడుతుంది, ఒక్కతే ఉన్నప్పుడు కనబడుతుంది. ఇద్దరు విశ్వాసులు ఒక దగ్గర ఉంటే ఇద్దరికి కనపడాలిగా మరి. ఇద్దరికి కనబడడానికి అవి భయపడదు. ఎందుకంటే ఇద్దరిలో ఒక్కొక్క అంశం ఉంది దేవునిది. ఈ దయ్యాలు భూతాలు పిశాచాలు వాటి కార్యాలు ఎప్పుడైనా గుంపుగా ఉన్నప్పుడు కనబడవు, ఒంటరితనములో ఉన్నప్పుడే కనబడతాయి. ఏ ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి వెళ్ళినప్పుడేమో వీడు భయపడుతున్నాడు. దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి బిడ్డలు ఇద్దరు ముగ్గురు ఉంటే వాడు భయపడుతున్నాడు. వాడు నిజంగా పనులు కార్యక్రమాలు చేయగలిగిన వాడైతే, నేను ఒక బ్రహ్మాండమైన బహిరంగ సవాలు విసురుతున్నా. మనం సంఘముగా ఆరాధించుకునేటప్పుడు ఆడొచ్చి కనబడి నిలబడి మాట్లాడవచ్చు కదా. ఓ పది మంది చిన్న సంఘమే ఉందనుకోండి, వాడొచ్చి కనబడి నిలబడి ఎందుకు మాట్లాడడు? అని ఒంటరిగా ఉన్నప్పుడు శోధిస్తాడు, బాధిస్తాడు, మనతో తప్పు చేయించాలని ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైతే ఒక ముప్పై నలభై మంది సంఘముగా కూడినారో వాడి పప్పులు అక్కడ ఉడకవు, వాడి కుతంత్రాలు అక్కడ చెల్లవు, పని చెయ్యవు, వాడి శక్తులు ఏమాత్రం కూడా పని చేయకుండా మారిపోదు. ఇక్కడ ఉన్నది ఒక దైవాంశ కాదు, ముప్పై దైవాంశాలు ఉన్నాయి, పది దైవాంశాలు ఉన్నాయి. ఇది పరలోకంలో వాడు ఎదుర్కొన్నటువంటి శక్తి కంటే ముప్పై రెట్లు, పది రెట్లు, రెండు వందల రెట్లు. ఇక్కడ నా పప్పులు ఉడకవరా అని చెప్పేసి పారిపోతాడు వాడు.
కాబట్టి ఈ లోకరీతిగా కూడా స్వాభావికంగా జరుగుతున్నది ఇదే. ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఉండి స్తుతులు పాడుకుంటున్నారు అనుకోండి, వాడి మధ్యలోకి వచ్చి కనబడి ఏంట్రా ఏదో భజన పెట్టారు, అదంతా అబద్ధం, నేనే దేవుణ్ణి, బంద్ చేయండి, ఇదంతా ఆపేసి అని ఆడు అంటాడు. ఎప్పుడైనా ఎప్పుడైనా ఇద్దరికి వాడు కనబడ్డాడు, ఇద్దరు ముగ్గురికి వాడు ఒకేసారి కనపడి భయపెట్టాడు అనేది ఈ నా అరవై ఆరేళ్ల జీవితానుభవంలో, నలభై ఆరేళ్ల సేవా జీవితంలో నేను ఎన్నడూ కని విని ఎరుగనటువంటి విషయం. చాలాసార్లు నేను వాడితో నేను ఛాలెంజ్ విసిరా, నేను అంత మనగాడివైతే, వీరాది వీరుడు అయితే మేము సంఘంగా ఆరాధించుకున్నప్పుడు రారా, నువ్వు నువ్వు మగాడివి మనగాడివి అని ఒప్పుకుంటా. ఏ మేరా సవాల్ హై, आओ और दिखो, बात करो, हमें डराओ। जब कलीसिया इकट्ठा होके प्रार्थना करता है, जब आ जाओ तुम प्रभु जी के यीशु मसीह के कलीसिया में, యేసయ్య సంఘములో మేము కలిసి ప్రార్థన చేసేటప్పుడు రా. రాడు, ఎన్నడూ రాడు. ఒకవేళ వస్తే గీస్తే మరి ఏకాంతముగా ఉన్నప్పుడే వచ్చి భయపెడతాడు, బాధ పెడతాడు, దాడి చేస్తాడు, మన విశ్వాసాన్ని బలహీనపరుస్తాడు, అన్ని రకముల వాడి కార్యాలు చేస్తాడు. కాబట్టి ఒంటరిగా ఉండడం కంటే ఇద్దరు ఉండడం మంచిదని సొలొమోను కూడా చెప్తాడు. సువార్త ప్రకటించడానికి డెబ్బై మంది శిష్యులను ఏర్పాటు చేసి యేసు ప్రభువారు ఇద్దరేసి ఇద్దరేసి మనుషులను పంపించారు. Never go alone, go with another believer. That increases divine power in you against the limited power of Satan. కాబట్టి మనము ఈ సత్యాన్ని నేర్చుకొని ఎక్కువ సామూహిక ప్రార్థన చదివి ఇప్పుడు మనం చేస్తున్నాం. దాదాపు నలభై మంది ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు. మరి ఇంతమంది ఒక కప్పు కింద లేరు, ఒక కప్పు కింద ఒక స్థానంలో లేరు. కానీ ఆత్మీయ ఆధ్యాత్మిక ప్రపంచంలో అందరము ఒకే కప్పు కింద ఉన్నాం. యేసయ్య రెక్కలు అనే కప్పు కింద ఉన్నాం, ఒకే ఫ్లోర్ మీద ఉన్నాం. అపోస్తలిక బోధ అనే ఆ ఫ్లోర్ మీద మనము ఒకే నేల మీద, అపోస్తలిక బోధ అనే నేల మీద, యేసయ్య రెక్కల నీడ అనే కప్పు కింద మనం ఉన్నాం. ఆధ్యాత్మికంగా మనం ఒక చోటనే.
మెంటల్గా మనందరి మైండ్స్ కనెక్ట్ అయిపోయినాయి యేసయ్యలో. ఇప్పుడు నా దేవుడు, నీ దేవుడు, నీలో ఉన్నటువంటి ఒక్కొక్కరిలో ఉన్న సత్యదేవుని అంశ, ఒక్కొక్కరిలో ఉన్న సత్యదేవునిలోని అంశ తన శక్తిని టోటల్గా రిలీజ్ చేసేసరికి ఇంకా దుష్టుడు వాని కార్యాలు, వాని కుతంత్రాలన్నీ పటాపంచలైపోతాయి, పటాపంచలైపోతాయి. దానికి మనం అటువంటి బలమైన విశ్వాసంతో ఇప్పుడు ప్రార్థన చేద్దాం. ప్రచండమైన శక్తిని రిలీజ్ చేద్దాం, రిలీజ్ చేద్దాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు, కొంతమంది ఎక్కువ మంది కలిసి ప్రార్థిస్తారు యేసయ్య నామంలో, అంతులేని శక్తి జనరేట్ అవుతుంది, ఉత్పన్నమవుతుంది. వాడు ఎదురు చూడని, వాడు ఊహించనంత కొలతల్లో దేవుని శక్తి రిలీజ్ అవుతుంది, విడుదలవుతుంది.